హలో అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు కలెక్షన్లో వచ్చేసి మనకి ఈ కలెక్షన్ వచ్చేసి అండ్ ప్యూర్ హెచ్ఓ క్రేప్ వస్తుంది.
ఏమండి, మీకు ఎన్నిసార్లు చెప్పాలి నేను? ఆ కాల్ చేయమాకండి
మొత్తం వైలెట్ కలర్ కాంబినేషన్ అయితే ఉంటుందండి. ఇలా ఉంటుంది మనకి బోర్డర్ డిజైన్, మొత్తం peacocks అయితే వస్తాయి.
How many times should I tell you, ma'am?
And పళ్ళు కాంబినేషన్ వచ్చేసి మనకి ఈ విధంగా అయితే వస్తుందండి. ఎక్స్ట్రాడినరీ ఉంటుంది శారీ అయితే. అండ్ బ్లౌజ్ అయితే ఇదిగోండి ఇలా ప్లెయిన్ ఇచ్చేస్తాడు. హ్యాండ్కి వచ్చేసి బోర్డర్ పార్ట్ అయితే వస్తుంది. జస్ట్ ఓన్లీ ట్వెల్వ్ డబల్ నైన్లో మనకి ఈ శారీ అయితే అవైలబుల్గా ఉంది.
అవును సార్.
నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి అయితే మెసేజ్ చేసేయండి. అండ్ నెక్స్ట్ వన్ అండి. సో ఇవన్నీ కూడా మీకు క్లియరెన్స్ సేల్ అయితే ఇచ్చేస్తున్నానండి. ఇది మనకి సాటిన్ రంకాట్ అయితే వస్తుంది. అండ్ ఇలా ఉంటుంది డిజైన్ అంతా కూడా మ్యాంగో డిజైన్ వస్తుంది. పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి ఈ విధమైన పళ్ళు ఇస్తాడు ఇందులో.
మేడం, హలో మేడం,
అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి పింక్ కాంబినేషన్లో ఉన్నటువంటి బ్లౌజ్ అయితే ఇస్తాడు దీనికి వచ్చేసి.
ఎన్నిసార్లు చెప్పండి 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 ఏమంటారు?
అండ్ దీనిలో ఏంటంటే కొంచెం కలర్ అనేది షేడ్ అయిందండి ఈ శారీకి వచ్చేసి.
ఏమండి ఏమండి ఏమండి, ఒక్క నిమిషం అండి.
షేడింగ్ అనేది కూడా ఇదిగోండి మీకు చూపిస్తున్నా చూడండి.
మీరేం చెప్పారు నాకు?
ఈ కలర్కి ఆ కలర్కి కొంచెం షేడ్ అనేది చూసారు కదా.
ఆల్రెడీ ప్యాక్ రిటర్న్ పంపించారు వాళ్ళు అని చెప్పని మీరే కదా నాకు చెప్పింది.
సో యాక్చువల్గా ఇవన్నీ కొంచెం కాస్టే, బట్ ఏంటంటే నేను ఇంకా క్లియర్ చేయాలనే ఉద్దేశంతోనే మీకు ఈ ప్రైస్కి అయితే ఇస్తున్నానండి.
చెప్పినప్పుడు ఒక్క నిమిషం చెప్పింది వినండి మేడం, చెప్పారు కదా.
జస్ట్ ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్కే ఇస్తున్నా.
నేను అది నాకు ఇంతవరకు, ఒక్క నిమిషం మేడం, నాకు ఇంతవరకు return రాలేదు.
యాక్చువల్గా ఇవన్నీ two thousand seven hundred sale చేసిన శారీ అండి.
నాకు రిటర్న్ రాలేదు. అది ఎక్కడ ఉందో ప్యాక్ నేను చెక్ చేసుకోవడానికి మీ దగ్గర ట్రాక్ ఉంటేనే.
ఎయిటీన్ హండ్రెడ్కే ఇస్తున్నా మ్యామ్. కావాలి అనుకున్న వాళ్ళైతే తీసుకోండి. ఓకే, అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొక బ్యూటిఫుల్ డిజైను బాందిని స్టైల్లో మనకి ఇలా వస్తుంది.
ఏమండి, నాకు అవన్నీ నాకు అవన్నీ తెలియదు కదా.
లైట్ వెయిట్ వస్తుంది శారీ కూడా.
ఆ ఏరియాకి వస్తుందో ఆ ఏరియాకి రాదో మాకు అవన్నీ తెలియదు కదా.
అండ్ ఇది మట్కా టస్సర్ లాగా వస్తుందండి.
ప్యాక్ అయితే వచ్చిందని చెప్పని వాళ్ళు మీకు ఫోన్ చేశారు.
మెటీరియల్ వచ్చేసి ఇలాగా బాందిని స్టైల్లో డిజైన్ అయితే చాలా బాగుంది.
ఎందుకు తీసుకోలేదు మరి?
మెహందీ గ్రీన్లో వస్తుంది. అండ్ ఇందులో ఏంటంటే మనకి బ్లౌజ్ రాదండి ఈ శారీకి, వితౌట్ బ్లౌజ్ శారీ అనమాట.
ఎందుకు తీసుకోలేదు నాకు అది చెప్పండి చాలు.
ఇది బ్లౌజ్ అనేది ఉండదు. బట్ చిన్న మిస్టేక్ ఎక్కడో కానీ బోర్డర్లోనే ఎక్కడో చిన్న మిస్టేక్ అండి.
ఏమండి, ఒకవేళ తెచ్చిలేదండి, మీరైనా వెళ్ళి కలెక్ట్ చేసుకోవాలి కదా. వాడు ఇవ్వనప్పుడు మీరైనా తెచ్చుకోవాలి కదా.
అదర్వైజ్ శారీ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుంది ఈ శారీ అయితే.
ఇప్పుడు ఎవరు హోల్డ్ చేస్తారు ఆ ప్యాక్ని?
ఓకే, సో నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది కూడా మీకు జస్ట్ ఓన్లీ లెవెన్ డబల్ నైన్కే ఇచ్చేస్తున్నా. కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. నెక్స్ట్ వన్ అండి, మరొకటి ప్యూర్ ఖడీ జార్జెట్ కలెక్షన్ అనమాట. ఇది వచ్చేసి మొత్తం ఆల్ ఓవర్ క్రీపర్ డిజైన్ అయితే ఇలా ఇలా వచ్చేస్తుంది.
చిత్రకళ.
సో మంచి డార్క్ గ్రీన్ అండి, ఖడీ జార్జెట్ అండి.
హలో, చిత్రకళ
మెటీరియల్ వచ్చేసి ఖడీ జార్జెట్ వస్తుంది. అండ్ దీనిలో మనకి బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్కి వచ్చేసి బోర్డర్ అయితే ఇస్తాడు.
ఏంటి
అండ్ పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుందండి.
ఏం పెడుతుంది?
శారీ అయితే మాత్రం ఎక్స్ట్రాడినరీగా ఉంటుందండి. Just only two triple nine పడుతుందండి ఈ sari cost, two triple nine.
ఏం చేయాలి?
Next one అండి, మరొక బ్యూటిఫుల్ కాంబినేషన్. ఇవన్నీ కూడా ప్యూర్ మనకి ఏమంటారు మష్రూ వస్తుంది మెటీరియల్. మష్రూ సాటిన్లో మనకి అటాచ్డ్ బోర్డర్ కాంబినేషన్ అండి. ఇవన్నీ కూడా ప్రీమియం క్వాలిటీ, మనకి షోరూమ్కి వెళ్ళేటువంటి ఐటమ్ అండి. యాక్చువల్గా చెప్పాలంటే ఇవన్నీ కూడా మనకి కొంచెం మనకి అటాచ్డ్ బోర్డర్లో సో స్మాల్ మిస్టేక్స్ కాన్సెప్ట్లో వచ్చాయని మీకు మన దగ్గరికి వచ్చినాయి అనమాట ఈ శారీస్ అయితే. అండ్ ఇది బ్లౌజ్ వస్తుందండి.
వాడు స్కాన్ అవ్వట్లేదమ్మా,
బ్లౌజ్ కాంబినేషన్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. హ్యాండ్కి బార్డర్ అయితే ఇస్తున్నాడు.
ట్రాక్ ఇవ్వాలి.
అండ్ పళ్ళు కాంబినేషన్ వచ్చేసి ఈ విధమైన పళ్ళు అయితే వస్తుంది. And just only one triple నైన్లో మనకి ఈ శారీ అయితే వచ్చేస్తుంది.
నిమిషం లైన్లోనే ఉండండి, ట్రాక్ ఇవ్వాలి.
మరొక బ్యూటిఫుల్ శారీ అండి. ఎంత బాగుందో ఈ చీర కూడా, చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది. అండ్ బోర్డర్ వచ్చేసి ఇలాగ సాటిన్ బోర్డరు, మధ్యలో కూడా మనకి ఇలాంటి డిజైన్ అయితే ఇస్తున్నాడు. ఎక్స్ట్రాడినరీగా ఉంది శారీ అయితే.
నిమిషం.
బట్ దీనిలో వచ్చేసి బ్లౌజ్ మిస్ అయిందండి, బ్లౌజ్ రాలా ఈ శారీకి వచ్చేసి. అండ్ పళ్ళు అయితే వస్తుంది. Just only fifteen double nine మాత్రమే ఈ శారీ కాస్ట్. సో మరొక శారీ అండి, గ్రీన్ కాంబినేషన్లో మనకి చాలా డిఫరెంట్గా ఉంది శారీ అయితే సూపరు.
చెప్పమను.
అండ్ అదే మిస్టేక్ కాదండి, మీరు అది మిస్టేక్ అనుకుంటారు. ఇక్కడ చిన్న హోల్ అయితే ఉంది ఈ శారీకి వచ్చేసి.
Six two eight one
అండ్ ఇట్లా border కూడా అటాచ్డ్ బోర్డరే వస్తుంది దీనికి.
double six three double six
blouse వచ్చేసి మనకి ఈ విధమైన బ్లౌజ్ అయితే ఇస్తున్నాడు. అండ్ పళ్ళు కాన్సెప్ట్ కూడా మనకి ఈ విధంగా వస్తుంది. Just only fourteen double nine అండి sari cost, fourteen double nine. Next one అండి, మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. సో ఈ విధంగా వస్తుంది. బోర్డర్ వచ్చేసి మీకు అటాచ్డ్ బోర్డరే ఉంటుంది దీనికి కూడా. అండ్ ఇలా వస్తుంది మనకి, ఇవి పట్టుడోలా వస్తుంది అనమాట మెటీరియల్ వచ్చేసి. అండ్ ఈ విధంగా వస్తుందండి. ఇందులో కూడా మనకి బ్లౌజ్ అనేది లేదండి, బ్లౌజ్ రాలేదనుకుంటా, సారీ ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చేసి ఇది హ్యాండ్కి వచ్చేసి బోర్డర్ ఇస్తాడు. పళ్ళు కాంబినేషన్ వచ్చేసి సో ఈ విధమైన పళ్ళు అయితే వస్తుంది. Just only fourteen double nine అండి. నెక్స్ట్ వన్ అండి, మరొకటి, ఇది కూడా మష్రూ వస్తుంది మెటీరియల్ వచ్చేసి. సూపర్ ఉంది కలర్ కాంబినేషన్ అయితే. అండ్ ఇది కూడా అటాచ్డ్ బోర్డర్లోనే వస్తుందండి మనకి, పైన కానీ కింద కానీ సేమ్ అటాచ్డ్ బోర్డర్లో ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఈ విధమైన బ్లౌజ్ అయితే ఇస్తున్నాడు ఈ శారీకి. హ్యాండ్కి బార్డర్ వస్తుంది. అండ్ పళ్ళు కాంబినేషన్ వచ్చేసి ఈ విధమైన పళ్ళు అయితే వస్తుందండి. లైట్ వెయిట్, చాలా సాఫ్ట్ ఉంటాయి మెటీరియల్. ఈ శారీ వచ్చేసి మీకు సిక్స్టీన్ డబల్ నైన్లో అవైలబుల్గా ఉంది. మరొక శారీ అండి, ఇంకొకటి కూడా ఆరెంజ్ కలర్ కాంబినేషన్లో అయితే వస్తుంది. మష్రూ వస్తుందండి మెటీరియల్. దీనికి కూడా మనకి కింద అటాచ్డ్ బార్డర్, పైన మాత్రం నార్మల్ బార్డరే వస్తుంది. ఇలా ఉంటుంది శారీ. అండ్ ఇదేమో మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి. బ్లౌజ్ కాంబినేషన్ ప్లెయిన్, హ్యాండ్కి వచ్చేసి బార్డర్ ఇస్తాడు. పళ్ళు వచ్చేసి ఈ కాంబినేషన్లో అయితే వస్తుందండి. Just only sixteen double nine అండి శారీ కాస్ట్ వచ్చేసి. నెక్స్ట్ వన్ అండి, మరొక బ్యూటిఫుల్ కాంబినేషన్. ఇది కూడా మష్రూ వస్తుంది మెటీరియల్ వచ్చేసి మష్రూ సాటిన్లో లైట్ వెయిట్ కాంబినేషన్స్. ఇవన్నీ కూడా వీవింగ్ మిస్టేక్స్ కాన్సెప్ట్ అండి. చూడండి ఇలా ఉంటాయి అన్నమాట. ఓకే, మనకి ట్యాగ్ కూడా వాడు పైనుంచి అలానే వేసి వస్తుంది. మొత్తం వీవింగ్ కాన్సెప్ట్ అయితే వస్తుంది. దీనికి కూడా ఏంటంటే పైన బార్డర్ అటాచ్డ్ అనమాట. పైన అనేది ఈ సో ఈ బార్డర్ అయితే ఇస్తాడు, కింద బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది దీనికి. అండ్ దీనిలో బ్లౌజ్ కాంబినేషన్ వచ్చేసి ఇదిగోండి ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్, హ్యాండ్కి వచ్చేసి బార్డర్ అయితే ఇస్తాడు. అండ్ పళ్ళు కాంబినేషన్ ఇది. Just only sixteen double nine అండి ఈ శారీ ప్రైస్. నెక్స్ట్ వన్ అండి, మరొకటి మష్రూలోనే వస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి మష్రూ సాటిన్. ఇది కూడా అటాచ్డ్ బోర్డర్ కింద వరకు మొత్తం వీవింగ్ కాన్సెప్ట్, పింక్ షేడ్ అనమాట. పైన బోర్డర్ అనేది ఇదిగోండి ఇలా వస్తుంది. చాలా అంటే చాలా బాగుంది ఈ శారీ కూడా. అండ్ ఇది బ్లౌజ్ అయితే ఈ విధంగా వస్తుందండి. ఓకేనా, బ్లౌజ్ కాంబినేషన్ ఇది. హ్యాండ్కి బార్డర్ ఇస్తాడు ఈ విధంగా. అండ్ పళ్ళు కాంబినేషన్ కూడా మనకి ఈ విధంగా అయితే వస్తుంది. Just only sixteen double nine అండి ఈ శారీ కాస్ట్.